తెలంగాణకు సుస్థి చేసింది. రాష్ట్రంలో విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. వాతావరణ కారణాల దృష్ట్యా చాలా మంది జలుబు, ఒళ్ళు నొప్పులతో బాధపడుతున్నారు. పల్లెలు, పట్టణాలు అనే తేడా లేకుండా మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా లాంటి వైరల్ జ్వరాలతో ప్రజలు హడలెత్తిపోతున్నారు. నిరీకి చిన్న పిల్లలైతే తట్టుకోలేకపోతున్నారు. ఏ ప్రభుత్వం ఆసుపత్రులు చూసినా సందులు లేవు. ఒక బెడ్డుకు ఇద్దరు రోగులను పడుకోబెట్టి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్లో సరిపోయేంత డాక్టర్లు లేక ఆసుపత్రి సిబ్బంది కూడా వైద్యం అందిస్తున్నారు. పేషెంట్ల రద్దీతో కార్పొరేట్ హాస్పిటల్స్ మాత్రం కిక్కిరిసిపోతున్నాయి. బ్లడ్ టెస్టులు, స్కానింగ్ల పేరుతో రోగులను నిలువు దోపిడీ చేస్తున్నారు. కార్పొరేట్ ఆసుపత్రులు దోపిడీ అరికట్టాల్సిన ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తనట్టు ప్రవహిస్తున్నాయి. రేపటి ఎన్నికల నిధుల కోసం, పార్టీల విరాళాల కోసం మౌన దీక్షల్లో ఉన్నారా అనే అనుమానాలు తలెత్తుతున్నాయి. ఖచ్చితంగా ప్రజలకి ప్రతి ఒక్క అనుమానం తలెత్తాలి. ప్రతి విషయాల మీద ఫోకస్ పెట్టాలి. ఉన్నటువంటి యువజన సంఘాలు కానీ, గ్రామ స్థాయి దగ్గర నుంచి ప్రజా సంఘాల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి చైతన్యవంతం కావాలి. ఈనాడు రాజకీయ నాయకులు దోసుకునుడు, తినుడు, దాచి పెట్టుకునుడు ఉంటుంది. కానీ ప్రజలు ఈనాడు చైతన్యవంతం కావాలి. ప్రతి విషయంలో, రాజకీయ విషయంలో కానీ, ఉన్నటువంటి సొసైటీలో ఏం జరుగుతున్నా ప్రతి విషయంలో ప్రజలే సోయికి రావాలి. గవర్నమెంట్ హాస్పిటల్ వ్యవస్థ ఎట్లుంది? ఈనాడు చిన్న చిన్న పిల్లలని ఒక్కొక్క బెడ్ల మీద ముగ్గురిని నలుగురిని వండబెట్టి గ్లూకోజ్ ఎక్కిస్తున్నారు, ట్రీట్మెంట్లు అందిస్తున్నారు. మరి అధికారంలో ఉన్నటువంటి పార్టీ గవర్నమెంట్ హాస్పిటల్ పునరుద్ధరిస్తాము, డాక్టర్లను పెడతామని అంటున్నారు. మరి ఏ పార్టీ ప్రజల మీద సోయి ఉన్నది? హాస్పిటల్ వ్యవస్థ ఎందుకు పునరుద్ధరిస్తలేరు? అసలు ముందుగాల నాయకులు కదా గవర్నమెంట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ చేయించుకోవాల్సింది. నాయకులు కదా గవర్నమెంట్ స్కూళ్ళలో పిల్లల్ని చేర్పించి గవర్నమెంట్ స్కూళ్ళలో విద్యా వ్యవస్థ బాగుందని చెప్పాల్సింది. ఇక్కడ ఏ నాయకులు చేర్పించినారు, ఏ స్కూల్ ఉన్నారు, గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ నాయకుడు ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు? ఇది కదా ఫస్ట్ ముందుగా నాయకులు చేయాల్సింది. నిరుపేదోడి పరిస్థితి చాలా ఘోరంగా ఉంది ప్రజలారా. ఈనాడు జ్వరాలు వస్తే పిల్లలకు బ్లడ్ ప్లేట్లెట్స్ పడిపోతే చనిపోయేటటువంటి ప్రసక్తి. తల్లిదండ్రులు హాస్పిటల్ ముంగట బాడీలను వేసుకొని చిన్న చిన్న పిల్లలు చనిపోతున్నారు నా జ్వరాల కారణంతో. సరైన ట్రీట్మెంట్ లేక, పేదోని దగ్గర డబ్బులు లేక, కార్పొరేట్ హాస్పిటల్ వెళ్ళలేక. ఎక్కడ మండల స్థాయిలలో గవర్నమెంట్ హాస్పిటల్ చూసినా కానీ చెత్త చెదారము, డాక్టర్లే చెప్పాల్సింది పోయి హాస్పిటల్లోనే చెత్త చెదారం ఉంటుంది. టోటల్ గా దోమలు, విష జ్వరాలు వస్తున్నాయి. హాస్పిటల్ పోతే జనాలు భయపడాల్సినటువంటి పరిస్థితి. పేషెంట్ లోపల ఉంటే వీళ్ళు ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ బయట వండుకుంటే ఈ దోమల వల్ల వాళ్ళకు కూడా జ్వరాలు వస్తున్నాయి. నీరు సరిగ్గా ఉండయి, బాత్రూమ్ చక్కగా ఉండయి హాస్పిటల్లో. ఒక్కసారి చూడు ప్రజలు.